1
రెడీ చెయ్యి. ఫస్ట్ డబ్బాలో ఎన్ని చుక్కలు ఉన్నాయి?
1 2 3 5
రెండో డబ్బాలా? మొత్తం కలిపి అందులో వేసేయి.
8.
ఎయ్యి. నెంబర్ ఏమనిలే నేను. ఆడ ఎన్ని పెట్టు, చుక్కలు పెట్టు.
చుక్కలు చుక్కలు చుక్కలు. 4 5 6 7 8.
Very good. Next లెక్క రాజేష్, నెక్స్ట్ లెక్క చేయి బేటా. ఫస్ట్ ఏమని చెప్పు? అది కుడికనా తీసివేతనా?
7.
రెండో లెక్క కుడికనా తీసివేతనా?
కుడిక కుడిక.
కుడిక. Very good. First ఎంత ఉంది?
7 7
ఏడుకి ఎంత కూడాలి? ఏడుకి ఎంత కూడాలి? ఏడు పక్కన ఎంత ఉంది?
3.
3. ఏడుకు 3 కుడితే ఎంత వచ్చాయి?
1 2 3 4 5 6 7. 1 2 3.
కలుపు.
1 2 3 4 5 6 7 8 9 10.
వేసేయి, ఆ డబ్బాలు వేసేయి. నెక్స్ట్ దీక్షితరామ, నెక్స్ట్ లెక్క ఏముంది చెప్పు నాకు.
18
18కి ఎంత కూడాలనా తీసేయాలనా?
కూడాలి.
ఎంత కూడాలి?
4
కూడు. అవి మనసులో అనుకున్నా సరే అన్ని గీయాల్సిన అవసరం లేదు. మనసులో 18 అనుకో, 4 ఏళ్ళు బయటికి తీ, అయిపోయా,
22.
అంతే. వేసేయి. సింపుల్ చేసుకోవాలి కానీ ఇంకా గీసుకుంటా కూర్చుంటావా అవన్నీ? నెక్స్ట్ వైభవదా, నెక్స్ట్ లెక్క ఏముంది చూడు.
పట్టు.
నెక్స్ట్ లెక్క ఏముంది?
19 18 4
ఆమె 18 4 ఆమె వేసింది, కనిపిస్తలేదా నీకు?
కనిపిస్తుంది.
మరి కింది లెక్క చేయి.
19 7
ఏడి కూడాలనా తీసేయాలనా?
కూడాలి, అది తీసేయాలి.
తీసేయాలనా? సరే తీసేయి. 19లోకి వెళ్ళి 7 తీసేయి.
19 19 18 17 14 7 19.
7 ఏళ్ళు బయటకు తీసి రివర్స్ కూడా చేయొచ్చు. 7 ఏళ్ళు బయటకు తీ.
7
19లోకి వెళ్ళి 1 పోతే ఎంత అవుతుంది? ఫస్ట్
19 18
1 పోతే, నెక్స్ట్ పోతే
17 ఇప్పుడు
17లో ఒకటి పోతే?
15 1 16.
నెక్స్ట్ 16లో ఒకటి పోతే?
15.
15లో ఒకటి పోతే?
15 1 14.
14లో ఒకటి పోతే?
14 13.
13లో ఇంకొకటి పోతే?
12.
అంతే, వేసేయి.
12.
అంతే కదా. దానికి అంత కష్టపడుతున్నావు. కరెక్టే చేసిండా? తప్ప? 19లో 7 పోతే ఎంత మరి? 12 కాదా?
అది కూడిక సార్.
కూడిక నాదే కరా. 19 పక్కన కూడిక గుర్తుందా, మా తీసివేత గుర్తుందా?
మైనస్.
నువ్వు చేయితే ఎట్లా చేస్తావు? 19లోకి వెళ్ళి 7 తీసేయి.
గీడు.
19లోకి వెళ్ళి 7 తీసేయి, నువ్వు 7 తీసేస్తాం.
చూడండి.
ఆగాగు, చేయని చేయని.
ఎంత రాసిండుగా.
తీసేయి, తూడుపు. సరే నువ్వు చెయ్యి. 19లోకి వెళ్ళి 7 తీసేయి. ఫాస్ట్ చేయాలి, టైం అవుతుంది.
19. 9
అల్లరి చేయొద్దు. ఏం చేసినావు? ఎన్ని గీతలు గీసుకున్నావు?
19.
19. ఎన్ని తీసేయాలి?
7.
తీసేయి. ఎన్ని మిగిలినాయి లెక్క పెట్టు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12. 12.
ఏడ 12. వైభవ్ చేస్తే ఎంత వచ్చింది మరి?
12.
వాని తప్పంటివి కదా నువ్వు. కరెక్ట్ అయినా వైభవ్ చేసింది, వైభవ్ చేసింది కరెక్టే, నువ్వు చేసింది కరెక్టే. Very good. Next దా చైత్ర.
చైత్ర, నువ్వు మంచిగా చేయకపోతే పెట్టి
అది ఎంతమ్మా? మంచిగా దాని నెంబరు 21. 21లోకి వెళ్ళి ఎంత తీసేయాలి? 21లో నుంచి ఎంత తీసేయాలి నాన్న?
14.
తీసేయి.
1 2 3 4 5 6 7.
ఎంత? ఎన్ని మిగిలినాయి?
1 2 3 4 5 6 7. 7.
వెరీ గుడ్, వేసేయి. 7 వేసేయి. వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్.